నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుందన్నమాట, గుంటూరు నుంచి. ఈ రోజు వచ్చేసి మొత్తం ఏంటంటే పట్టు చీరల కలెక్షన్ అనమాట. మనకేంటంటే ఇప్పుడు నా పెళ్లి సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, పండగల సీజన్, పెళ్లిళ్ళ సీజన్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఈ రోజు ఏంటంటే మనకి పట్టు చీరలు అనమాట, అన్ని కంచి పట్టు అనమాట, ప్యూర్ కంచిపట్టులో వచ్చేస్తుంది అనమాట. లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసి అంతా ఏంటంటే ఓల్డ్ కలెక్షన్ కాదండి, కంచిపట్టులో కూడా ఇప్పుడు పెళ్లిళ్ళకి ఏంటంటే స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అనేవి మన దగ్గరికి వచ్చేసినాయి అనమాట. ఈ బాక్స్ మీరు చూసే ఉంటారు, చాలా బ్రాండెడ్, చాలా చాలా షోరూమ్స్ లో కనపడుతూనే ఉంటుంది అనమాట. ఈ కంచిపట్టు శారీస్కి ఏమొస్తుందో అక్కడ ప్రైజెస్ అను నేను చెప్పే ప్రైజెస్ కూడా కొంచెం వేరియేషన్ అనేది చూసుకోండి ఒకసారి, ఎంత గ్యాప్ అనేది ఉంటుంది అంటే నార్మల్ గా 15,000, 16,000, 10,000 ఆఫర్లు అని చెప్పి 7,000, 8,000కి ఇచ్చే శారీస్ అనమాట. 100% same box, same quality, same item అనమాట.
ఓకే.
100% ఏంటంటే షోరూమ్ అంటే రేట్ మారిపోద్ది కాబట్టి వాళ్ళ రేట్లు వాళ్ళు చెప్తారు. మనం ఈ రోజు మీకు హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నాం అనమాట. పట్టు చీరలు కూడా, కంచిపట్టు శారీస్ కూడా మనకి ఏంటంటే పక్కా హోల్సేల్ రేట్లో ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే.
డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్కటి కూడా శారీస్ కూడా చాలా డిఫరెంట్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కింద బార్డర్ కాంబినేషన్ కానీ పళ్ళు కాంబినేషన్ కానీ మొత్తం చాలా డిఫరెంట్గా ఇచ్చాడు అనమాట. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చేసాడండి, మీడియం బార్డర్.
ఓకే.
పట్టు శారీ అంటే మినిమం ఆ బార్డర్ ఉండాలండి. ఇదిగోండి వచ్చేసి పల్లో పాటు చూసుకోండి ఎంత పెద్దది ఇచ్చాడు అంటే దీనికి మనకు ఒరిజినల్ డమ్మీ అని ఇక్కడ అర్థమైపోద్ది. పల్లో పాటు అనేది పట్టు చీరకి ఎప్పుడైనా సరే ఎక్కువ ఇస్తాడు అనమాట, పెద్దగానే ఇస్తాడు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా మీటర్ ఇస్తాడు, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేయించుకుంటారు కాబట్టి మీటర్ బ్లౌజ్ అనేది 100% ఇస్తాడు అనమాట.
Okay. Okay. Okay.
చాలా క్లాసిక్ కాంబినేషన్ అనమాట. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఎక్సలెంట్ గా ఉండదు అనమాట. మోడల్ కూడా ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి. ఇంతకు ముందు ఏంటంటే మన దగ్గర పట్టు శారీస్ అంటే నార్మల్ గా ఓల్డ్ డిజైన్స్ లో వచ్చాయి, ఓల్డ్ ప్యాటర్న్స్ లో వచ్చాయి. ఇప్పుడు అన్ని కూడా ప్రతి ఒక్క డిజైన్ కూడా యూనిక్ గాను, ఇంకోటి ఏంటంటే కొత్తగా తయారు చేశాడు అనమాట.
Okay.
Latest collection ప్రతి ఒక్క డిజైన్ కూడా చూపిస్తాను, నిదానంగా చూసుకోండి.
Okay.
అంటే బోర్డర్ కాంబినేషన్ కానీ దాని పళ్ళు కాంబినేషన్ కానీ ఒక్కొక్కటి బాడీ కాంబినేషన్ కి బోర్డర్ కాంబినేషన్ కి సంబంధం ఉండదు, ఆపోజిట్ ఇస్తాడు అనమాట.
ఓకే. కాంట్రాస్ట్ కలర్ తో మనకు బోర్డర్ వస్తుందండి. బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేస్తుంది.
సో సింపుల్ గా మనం ఏదైనా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇలాంటి వర్క్స్ చేయించుకునే దానికి కూడా మనకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. కొన్నిటికైతే ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుందండి. కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే మంచి trendy colour combinations and traditional colour combinations అండి. సో సార్ చెప్పినట్లుగా షోరూమ్ లో మనము వేలకు వేలు ఇచ్చి తీసుకుంటూ ఉంటామండి ఈ శారీస్ అనేది. సో డిజైనే అర్థమైపోతుంది మీకు. ఇంకా క్లియర్ గా చెప్పాలంటే నేను ఆల్రెడీ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. So all over sari design అంతా కూడా మీకు క్లియర్లీ అర్థమవుతుంది. అండ్ బోర్డర్స్ కూడా చూసినట్లయితే మనకు చాలా పెద్ద బోర్డర్స్ అయితే వస్తాయండి. సో ఓన్లీ శారీ పర్పస్ కే కాదు, కస్టమైజేషన్ కి మనం లెహంగాస్ కి కూడా ఈ శారీస్ అనేది చాలా బాగుంటుందండి. సో ప్రైస్ చెప్పలేదు.
చాలా తక్కువ రేట్ అండి. మార్కెట్ తో పోల్చుకుంటే 5,000 6,000 తగ్గించిస్తున్నాము 3,000 అని చెప్తారండి. మనం అలా కాదండి, హోల్సేల్ రేట్ అనమాట, పక్కా Wholesale rate.
Okay.
Wholesale అంటే ఇలాగే ఉంటుందని మీకు కూడా తెలియాలని చెప్తున్నానండి. 100% మనం ఎక్కువ పట్టు శారీస్ ఎక్కువ అమ్ముతామండి. మన దగ్గర ధర్మవరం, ఉప్పాడ మొత్తం అన్ని ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి అనమాట.
Okay.
ఓన్లీ 1799 అనమాట.
17.
1799 రూపాయలు ఓన్లీ.
ఓకే.
మార్కెట్ లో పోల్చుకుంటే 3000 ఉంది. బయట షోరూమ్ లో కనుక్కున్నా సరే, బయట ఎక్కడ కనుక్కున్నా కానీ 3000 నుంచి 3500 అబోనే కానీ తక్కువ ఉండదు అనమాట.
Okay.
హోల్సేల్ అంటే తక్కువ అనే అభిప్రాయం అందరిలో ఉంటది కాబట్టి హోల్సేల్ రేటుకి మనం ఈ రోజు తీసుకొచ్చేసాం అనమాట.
Okay.
Only 1799 లోనే.
ఓకే, 1799 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట ఇది.
ఓకే, అంటే డైరెక్ట్ మీరు మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా కూడా ఆ కాస్ట్ కూడా మేబీ మీకు రాకపోవచ్చు అండి.
100% మగ్గం దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నట్టే అంతే. ఒక్క చీర అంటే ఇవ్వడుగా, మనం ఏంటంటే ఇట్లా బల్క్ లో తీసుకొస్తాం కాబట్టి మనకు రేట్ ఇస్తాడు, మనం మీకు ఈ రేట్ ఇస్తాం.
ఇవ్వరు. ఎస్, అవునవును, మీరు
డైరెక్ట్ గా మీకు వెళ్ళినా కూడా 2000 అబోనే చెప్తాడు అక్కడికి వెళ్ళినా కానీ.
ఉంటుంది. ఎందుకు వన్ సారీకి మనకు హోల్సేల్ ప్రైస్ ఇవ్వరు కదండి. డైరెక్ట్ మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా ఆ కాస్ట్ రాదు. బట్ మీకైతే ఇక్కడ చక్కగా కలర్ ని చూస్ చేసుకోవచ్చు, డిజైన్ ని చూస్ చేసుకోవచ్చు, అండ్ ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. ఇంకా ఎవరికైనా బ్రైడ్ కి మీరు గిఫ్ట్ గా ఇవ్వాలి, పెళ్లి కూతుర్లకి గిఫ్ట్ గా ఇవ్వాలన్నా కూడా మీ బడ్జెట్ లో కాస్ట్లీ పట్టు సారీస్ ని గిఫ్ట్ గా ఇచ్చేసేయొచ్చండి. కలర్స్ కూడా ఏంటంటే ప్రతి సారీ కూడా మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో ప్రతి సారీ ఓపెన్ చేసి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అని చూపించడం అంటే వీడియో కూడా చాలా లెంతీ అయిపోతుంది కదా. సో అందువల్ల నేను మీకు ఓవరాల్ గా ఈ విధంగా చూపిస్తున్నానండి. బట్ మీరు ఏదైనా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. 99 కాదండి, 100% శారీస్ అన్ని కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. అండ్ అలాగే శారీస్ కి వచ్చేసరికి మనకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్, ఇప్పుడు లేటెస్ట్ గా ఇప్పుడు ఉన్నటువంటి డిజైన్స్ అనేది ప్రతి శారీలో కూడా ఉన్నాయండి. అండ్ ఈ డిజైన్ అయితే మాత్రం మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది విత్ లతల డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా. అండ్ లైట్ కలర్ కాంబినేషన్ కావాలి అనుకునే వారికండి.
మీ శారీస్ అయితే ఒక 10 to 15 saris ఈ కలరే అమ్ముడుపోయింది అనమాట.
ఓకే,
ఎందుకంటే చాలా మంది కొంచెం ట్రెండింగ్ గా లైక్ చేస్తున్నారు, ఇంత ముందులా కాకుండా పేస్టియల్స్ కూడా ఇప్పుడు ఇంత ముందు మనకు పట్టు చీరలు అంటే ఓన్లీ నిండు కలర్స్ అనే జాసలో ఉన్నారు.
ఎస్ ఎస్, బాగా ట్రెండ్. అవును
కాకపోతే ఇప్పుడు అంతా పేస్టియల్ చాట్స్, 99% అందరూ పేస్టియల్ చాట్స్ యూజ్ చేస్తున్నారు అనమాట.
అవును. ఓకే, కలర్స్ కూడా అండి చాలా బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటి కలర్. ఇంకా చెప్పాలంటే మీరు ఏది చూస్ చేసుకోవాలి అనేది కన్ఫ్యూజ్ అయ్యేంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
నేను చెప్పేది కూడా హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే,
1799 అనేది హోల్సేల్ ప్రైస్ అండి. ఇది రీటైల్ గా ఒక శారీ కావాలన్నా ఇస్తామండి, ప్రైస్ వేరియేషన్ అయితే ఉండదన్నమాట.
హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. హోల్సేల్ అంటే మరి ఎన్ని తీసుకోవాలి సార్?
2000 హోల్సేల్ అంటే మినిమం 4 to 5 తీసుకోవాలి.
ఓకే, 4 to 5 తీసుకుంటే మీకు 1799 రూపీస్ ఉంటుందండి.
చాలా వర్తబుల్. మీరు బయట రెండు శారీస్ ఒక శారీ కొనే రేటుకి బయట ఏంటంటే 3000 పెట్టి 4 పెట్టి కొనే బదులు దీంట్లో 2-3 చీరలు వస్తుందా, అదే క్వాలిటీ అదే కంపెనీ.
Okay,
మళ్ళీ price ఏమన్నా క్వాలిటీ ఏమన్నా మారిద్దా అంటే no, same quality, 100% sure చెప్తున్నాను, సేమ్ క్వాలిటీ మార్కెట్లో జరిగేది.
yes yes, same. Okay, ఈ డిజైన్ చూస్తున్నారు కదా, సో ఇప్పుడు ట్రెండీ డిజైన్స్ అండి. అండ్ మరొక సూపర్ డిజైన్, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా చూడొచ్చు. నిజంగా అండి ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో కానీ బయట మీరు షోరూమ్స్ లో కానీ చూసినట్లయితే డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి ఈ డిజైన్స్ అయినా ఈ శారీస్ అయినా కూడా.
మీకు ఏంటంటే నార్మల్గా ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ శారీస్ చూపిస్తారు, 1 గ్రాము 2 గ్రామ్ అని చెప్పేసి పట్టు శారీస్ అని చెప్పి ఈ టైప్ చూపిస్తారు.
ఓకే,
ఇదేంటంటే వెయిట్ ఉంటుంది అనమాట, బాగా వెయిట్ ఉంటుంది, అంత హెవీ ఇంత లుక్ రాదనమాట.
వెయిట్ ఉంటుంది,
ఇప్పుడు ఈ శారీస్ పక్కన ఇది పెడితే చూసుకోండి, అంత ఉండదు.
అర్థమైపోతుంది. అవును,
ఇదేంటంటే అర్థమైపోద్ది, డమ్మీ ఇమిటేషన్ అని చెప్పి ఇది అర్థమైపోద్ది అనమాట.
ఎస్, ఇమిటేషన్ కి ఒరిజినల్ కి మనకు క్లియర్ డిజైనే అర్థమైపోతుందండి. ఈ ఫీల్ కూడా మనం పట్టుకుంటే చాలా నీట్ గా తెలుస్తుంది కూడా. ఈ వీవింగ్ ఫీల్ అనేది చాలా నీట్ గా తెలుస్తుందండి. అండ్ బోర్డర్స్ కూడా ఏంటంటే పెద్ద బోర్డర్స్ అయితే వచ్చాయండి. శారీస్ కే కాదు కస్టమైజేషన్ కి కూడా బాగుంటుంది ఈ కలెక్షన్.
పట్టు శారీస్లో ఏంటంటే వచ్చిన డిజైన్ రాదు, వచ్చిన కలర్ మాక్సిమం రాదనమాట.
అవునవును.
ఏంటంటే మనం ఏంటంటే సెలెక్టెడ్ డిజైన్స్ తెచ్చుకునేది కూడా ఏంటంటే సెలెక్టెడ్ డిజైన్స్ తెచ్చుకుంటాం కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
ఈ మోడల్స్ కూడా చూసుకోండి ఒకసారి.
ఓకే
ప్రతి ఒక్క డిజైన్ కూడా ఇది బాగలేదు అనడానికి ఏం లేదనమాట.
ఓకే.
వచ్చేది కూడా సీజనే కాబట్టి హోల్సేల్గా మీరు ఇంటి దగ్గర అమ్ముకోవడం, ఎందుకంటే ఇది ఎందుకు పెట్టారంటే చాలా మంది మనకు తెలియదండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇంటి దగ్గర అమ్మేవాళ్ళు 400 లోపే అమ్ముతారు, 500 లోపే అమ్ముతారు అని ఒక భ్రమలో ఉన్నాం. కాదండి, ఇంటి దగ్గర అమ్మేవాళ్ళు 5000 6000లో కూడా అమ్ముతున్నారు.
ఎబో కూడా సేల్ చేసే వాళ్ళు ఉంటారండి.
చాలా మంది ఉన్నారు.
అవును.
చాలా మంది షాప్స్ లో అనుకున్నాను, అంటే పట్టు చీరలు ఓన్లీ షాప్స్ లోనే సేల్ అయితే ఇంటి దగ్గర అమ్మేవాళ్ళు అమ్మలేరు అనుకున్నాను. కానీ 99% ఇంటి దగ్గర అమ్మేవాళ్ళు ఇంకో రూపాయి లాభానికి ఎక్కువ అమ్ముతున్నారు ఒక లెక్క చెప్పాలంటే షాప్స్ లో వాళ్ళకన్నా కూడా.
ఓకే ఓకే.
ఎందుకంటే చాలా మందిని చూశాను నేను, అందుకనే ఈ వీడియో పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఇదే. నేను ఏంటంటే నార్మల్గా 400-500 రూపాయి ఐటమ్స్ ఎప్పుడు పెడతాం అనమాట. కాకపోతే ఏంటంటే దీని ట్రెండ్ తెలిసి కూడా అందుకనే పెట్టాను. పట్టు శారీస్ కూడా మనం అందరికీ ఇవ్వాలని చెప్పి తక్కువ రేట్లో శారీ అనేది రేట్ అందరికీ తెలిసిపోవాలిగా. మరి ఇప్పుడు సేల్ చేసుకునే వాళ్ళకి ఒక రూపాయి లాభం రావాలంటే ఇలాంటి ఐటమ్ కావాలా.
ఓకే.
అందరూ అమ్మే 200 రూపాయలు 250 రూపాయలు శారీస్ అమ్మితే దాంట్లో 5 రూపాయలు 10 రూపాయలు లాభాలు అంతకన్నా రావు. ఎందుకంటే ఓపెన్ అయిపోయింది మార్కెట్ మొత్తం. ఇలాంటి పట్టు శారీస్ అమ్మారంటే రూపాయి తెలియదు అనమాట బయటికి.
అవునండి.
వ్యాపారం చేసేది ఒక రూపాయి కోసమే కాబట్టి 100% సెట్ అవుతుంది అనమాట ఈ ఐటమ్ అనేది.
అవును.
పట్టు శారీస్ అసలు మిస్ అవ్వద్దు, కంచి పట్టు శారీస్ అనమాట.
ఓకే
మీకు నాకు తెలిసి 0.5% 50%కే వస్తున్నట్టు బయటతో పోల్చుకుంటే.
ఓకే
100% అది బాక్స్ కాంబినేషన్తో వస్తుంది కాబట్టి ఇంకా హెవీ లుక్ కనబడుతుంది అనమాట శారీ కూడా.
ఓకే. సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి ఐటమ్ అయితే ఉంది. అండ్ కంపేర్ టు మార్కెట్ తో మీరు కంపేర్ చేసిన, షోరూమ్ తో కంపేర్ చేసినా కూడా ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్ లో ఉందండి. ప్రతి డిజైన్ కూడా హైలైట్ గా ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ డిజైన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి,
ఇది వచ్చేసి ఉప్పాడ అండి.
ఉప్పాడ పట్టు.
ఉప్పాడలో కూడా హాఫ్ మిక్స్ అనమాట, సెమీ కాదు నేను చెప్పేది. మళ్ళీ దీంట్లో ఉప్పాడ అనంగానే సెమీ ఉప్పాడ ఉంటుంది, పాలిస్టర్ ఉప్పాడ ఉంటుంది. ఇది వచ్చేసి హాఫ్ మిక్స్ అనమాట, Half mix Uppada.
Okay, half mix. Okay
మార్కెట్లో ఉప్పాడ గురించి తెలియని వాళ్ళు లేరండి, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న ట్రెడిషన్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా. ఇవన్నీ ఏంటంటే సెమీ అనమాట, half mix, half mix అనమాట.
okay okay
దీనికి ఒరిజినల్ వచ్చేసి 13,000 నుంచి 14,000 ఉందండి. ఫుల్ Mix వచ్చేసి 13,000 నుంచి 14,000 ఓన్లీ షోరూమ్స్లోనే, లేకపోతే హ్యాండ్లూమ్స్ మగ్గాల దగ్గర దొరుకుతాయి అనమాట.
okay.
అలాంటిది మనం వచ్చేసి ఈ హాఫ్ మిక్స్ కూడా తీసుకొచ్చేసాం మన ముందుకు వచ్చేసి. ఉప్పాడ అనమాట, ట్రెండింగ్ ఐటమ్ అనమాట.
ఓకే. ఆహా!
చాలా మందికి ఏంటంటే షోరూమ్స్ లోనే దొరికిద్దని ఆపోతూ ఉన్నారు. కాకపోతే మనం యూట్యూబ్లోకి తెచ్చేసాం అనమాట ఫస్ట్ టైం ఉప్పాడని కూడా.
ఓకే.
ఇది వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి బార్డర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ చాలా క్లాసీగా ఉంటాయండి.
ఓకే. బుటీ వచ్చి ఓకే.
దీంట్లో కలర్స్ హైలైట్ అనమాట. ఇది
బుటీ వచ్చేసరికి మనకు కాపర్ అండ్ సిల్వర్ జరీతో వచ్చిందండి.
వచ్చేసి రిచ్ పల్లో, రిచ్ పల్లో వస్తుంది.
కడ్డీ బోర్డర్ వస్తది. రిచ్ పళ్ళు వస్తుంది అండ్
బ్లౌజ్ వచ్చేసి పల్లో కాంబినేషన్ లో ఇస్తాడనమాట.
కాంట్రాస్ట్ కలర్‌తో. ఓకే.
శారీ ఆల్ ఓవర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో పెడుతున్నానండి ఈ ఉప్పాడ కూడా.
ఓకే. ఆ!
ఇది కూడా సింగిల్ ఇవ్వడం కుదరదండి. సింగిల్ అనేది రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట.
ఓకే. సింగిల్ అయితే ప్రైస్ వేరే ఉంటుంది.
దీంట్లో వచ్చి ప్రైస్ 100% మారిద్దండి. ఎందుకంటే సింగిల్ ఆ రేట్ ఇవ్వలేము ఫస్ట్.
ఓకే.
ఇదిగోండి, దీనికి వచ్చేసి ఈ టైప్లో చూసుకోండి ఒకసారి.
ఆ!
ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బాడీ కలర్.
ఓకే. ఆల్ ఓవర్ శారీ ఇది పళ్ళు.
మీరు ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మనకి వీడియో కాల్ చేసినట్లయితే మీకు నచ్చిన ఐటమ్, మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ అందరూ తీయటం రావచ్చు రాకపోవచ్చు, వీడియో కాల్ చేయడం అందరికీ వచ్చు కాబట్టి వీడియో కాల్ చేసినట్లయితే మీకు ఏ డిజైన్ కావాలా ఏ శారీ కావాలో అది మీకు పంపిస్తాం అనమాట.
ఆ! ఓకే. ఆ! ఓకే.
ఇదైతే సింగిల్ కూడా పంపిస్తానండి. సింగిల్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే ఈ ఎక్కువ మంది అమ్మటానికి అంత ధైర్యం చేయరనమాట.
ఓకే. ఆ! ఓకే.
ఏంటంటే అంత క్లాస్ ఐటము, ఇది కాస్ట్తో కూడుకున్న పని కాబట్టి ఇది రీటైల్ వాళ్ళకి నాకు తెలిసి చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను అనమాట.
అవును. హ్మ్.
ఈ వీడియో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే.
మళ్ళీ ఈ ప్రైజెస్లో కూడా మీరు ఈ వీడియో మిస్ అయితే మళ్ళీ కూడా దొరకదు అనమాట ఈ ప్రైజెస్లో కూడా.
ఓకే. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 1999, 1999 చాలా తక్కువ అండి.
1999. Okay. Nice.
నాకు తెలిసి మార్కెట్తో పోల్చుకుంటే ఈ 1999 అనేది కూడా చాలా తక్కువ, చీప్లో వచ్చినట్టే ఒక లెక్క చెప్పాలంటే.
Okay. హ్మ్.
సెమీ మీకు హాఫ్ మిక్స్, ఇది సెమీ కూడా కాదు, ఇది హాఫ్ మిక్స్ అనమాట.
ఓకే. ఓకే. ఆహా!
ఇదిగోండి ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాంబినేషన్స్ కూడా, ఒకదాన్ని మించిన ఒకటి.
ఓకే.
మీకు వచ్చేసి దాదాపుగా ఒక 20 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో టోటల్గా దీంట్లో వచ్చేసి 20 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ప్రెసెంట్.
ఓకే. ఓకే. ఆ!
దీంట్లో వచ్చేసి ఎవ్రీ వీక్కి స్టాక్ అనేది రీస్టాక్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే. సో, ఇప్పుడు వీడియోలో చూసిన డిజైన్స్ 1 వీక్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి.
అంత ట్రెండింగ్లో వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి ఇవి మొత్తం కూడా అవే టోటల్గా.
ఆహాహా!
ఇవి ఏంటంటే మన దగ్గర ఎక్కువ అమ్ముతాం అనమాట,
ఓకే. ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవి మనకు సెమీ కాదు, హాఫ్ మిక్స్ అనేది వస్తుందంట.
హాఫ్ మిక్స్ అనమాట.
ఓకే. అండ్ అలాగే క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ కి ఈక్వల్ గా ఉంటుందండి మనకు క్వాలిటీ వచ్చేసరికి.
అసలుకి ఇది ప్యూర్ అంటే ఒరిజినల్ ఆ ప్యూర్ అని కనిపెట్టలేమండి. హాఫ్ మిక్స్ అంటే ఏంటంటే మనకు అదే మీకు సెమీలు కానీ ఇమిటేషన్లు అంటే ఈజీగా కనిపెట్టేయచ్చు.
ఆ! ఈజీగా తెలుస్తుంది.
మీకు ఇది హాఫ్ మిక్స్ కాబట్టి అంత అంత అంటే దగ్గరకు పట్టుకొని తెలిసిన వాళ్ళు తప్ప ఇది గమనించలేదు, ఇది ఒరిజినల్ డమ్మీ డూప్లికేటా అని.
అవును. ఆ! ఓకే. ఓకే. అనేది తెలియదు.
కలర్ కాంబినేషన్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్.
సో, అంతా ఆ! ఓకే. కలర్స్ కూడా మనకు మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా ఏంటంటే మనకు పెద్ద పెద్ద జరీ బూటీస్ వచ్చినవి ఉండే అండ్ అలాగే థ్రెడ్ తో వచ్చినటువంటి బూటీస్ కాంబినేషన్ కూడా ఉన్నాయండి. సో రీసేల్ పర్పస్ కాదు, మీకు ఏదైనా సింగిల్ కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకు 1999 రూపీస్ ఉంటుందండి.
99 రూపీస్.
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో కలర్స్ అయితే మాత్రం మంచి trendy colour combinations, bright colour combinations అయితే ఉన్నాయండి.
అసలు ఈ డిజైన్స్లో ఇంకా ఎక్కువ ఉంటాయి, చాలా కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ మీకు అన్ని కలర్స్ మాక్సిమం అన్ని కలర్స్ ఎన్ని అయితే ఉన్నాయో అన్ని కలర్స్ కాంబినేషన్స్ మొత్తం కవర్ అయిపోతాయి అన్నమాట.
ఆహా, ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సో మీకు స్క్రీన్ షాట్ తీయడం తెలియదు అనుకున్నా కూడా don't worry అండి, మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నచ్చిన కలర్స్ ని హ్యాపీగా తీసుకోండి. ఇంకా రీసేల్ పర్పస్ బల్క్ కావాలి ఐటమ్ అనుకున్న వారు కూడా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వీడియోలో ఏంటంటే మనం కొంత కలెక్షన్ చూపిస్తున్నామండి, but more colours and more designs అనేది అవైలబుల్ గా ఉన్నాయి పట్టు శారీస్ లో కూడా. షాప్ ని విజిట్ చేయండి.
మాక్సిమం ఏంటంటే చుట్టుపక్కల గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు ఏంటంటే షాపు రావడానికి ట్రై చేయండి. అంటే కొరియర్ వేస్ట్ అవుతుంది అనమాట మీకు.
అవును
మీకు వచ్చిన అంటే లైవ్లో ఏ డిజైన్ నచ్చిందా, ఏ కలర్ నచ్చిందా తీసుకుని వెళ్ళిపోవచ్చు.
అవును,
అంటే వీడియో కాల్లో అర్థమయ్యి అర్థం అవ్వక చుట్టుపక్కల ఉండే పాసిబిలిటీ, రాగలిగే పాసిబిలిటీ ఉంటే మాక్సిమం వచ్చి, అంటే ఇది ఒక్క శారీసే కాదండి మన దగ్గర పెట్టుబడి శారీస్ 150 నుంచి స్టార్ట్ అనమాట. 5000 దాకా, అప్ టు 5000 దాకా అన్ని వేరియంట్స్ ఉంటాయి. పట్టు కావాలా, ఫ్యాన్సీ కావాలా, కాటన్ కావాలా, అన్ని టైప్స్.
ఓకే ఓకే,
సో మీరు దగ్గరకు వచ్చి కొనుక్కోవడం బెటర్ ఆప్షన్ అనమాట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే.
ఎస్,
ఎందుకంటే ఐటమ్ కలిసిద్ది అమ్ముకోవడానికి అయితే మీకు 150 దగ్గర నుంచి సిల్కుల నుంచి అన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట. మనకి అన్ని ఐటమ్స్ కలుస్తాయి కాబట్టి మాక్సిమం విజిట్ చేయండి, మీకు కూడా షాప్ చూసినట్టు ఉంటుంది కాబట్టి.
ఉంటాయి. ఓకే, అవును, దూరం ఉన్న వాళ్ళు పాసిబుల్ కాదు కదా.
సో దూరం తప్పదు కాబట్టి వీడియో కాల్ చేయండి, మీకు 100% సాటిస్ఫాక్షన్గా చూపిస్తాం అనమాట మీకు.
ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంది. సో నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. హ్యాపీగా మీరు షాప్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. దూరం ఉన్నాము పాసిబుల్ లేదు అనుకున్నారు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీకు పేమెంట్లో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో కంప్లీట్ మనకు ట్రస్ట్ అండి, ఆ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుంది. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే నో ప్రాబ్లం అండి. హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. సో చూసారు కదండి, ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను బ్యూటిఫుల్ పట్టు సారీస్ అండ్ అలాగే ఉప్పాడ పట్టు సారీస్ లో సూపర్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి డిజైన్స్ చూపించానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.